ఆరుగాలం శ్రమించి పంటలు పండించే రైతులకు అండగా నిలవాలనే ఉద్దేశంతో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎన్నో సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నాయి. పెట్టుబడి సాయం ఇవ్వడం నుంచి మొదలుకొని పంటలకు కనీస మద్దతు ధర కల్పించడం వరకు, అలాగే ప్రకృతి వైపరీత్యాలు, వర్షాభావం, వరదల వంటి కారణాలతో పంటలు నష్టపోతే అన్నదాతకు పరిహారం అందించేలా ప్రభుత్వాలు చర్యలు తీసుకుంటున్నాయి. అయితే రైతులకు ప్రభుత్వం నుంచి ఏ పథకం అందాలన్నా తప్పనిసరిగా E Crop నమోదు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నమోదు ద్వారానే రైతు సాగు చేసిన పంట వివరాలు ప్రభుత్వ రికార్డులోకి వెళ్తాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రస్తుతం రబీ సీజన్ కు సంబంధించిన E Crop బుకింగ్ ప్రక్రియ కొనసాగుతుంది. దీనికి ఫిబ్రవరి 20వ తేదీ చివరి గడువుగా ప్రభుత్వం నిర్ణయించింది. ఇప్పటికే చాలా మంది రైతులు తమ పంటల వివరాలను E Crop లో నమోదు చేసుకున్నారు. అయితే నమోదు సమయంలో పంట పేరు, విస్తీర్ణం, సర్వే నంబర్, భూమి వివరాల వంటి అంశాల్లో చిన్నపాటి తప్పులు జరిగి ఉంటే ఆ తప్పులను సరిదిద్దుకోకపోతే భవిష్యత్తులో ప్రభుత్వ పథకాల లబ్ధి, పంట నష్ట పరిహారం లేదా మద్దతు ధర వంటి ప్రయోజనాలు అందని పరిస్థితి ఏర్పడుతుంది. ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఏపీ ప్రభుత్వం రైతులకు మరో మంచి అవకాశం కల్పించింది. రబీ సీజన్ E Crop బుకింగ్ సమయంలో ఏవైనా తప్పులు జరిగిన రైతులు వాటిని సరిదిద్దుకునేందుకు ఇప్పుడు అవకాశం ఉంది. ఇందుకోసం రైతులు www.karshak.ap.gov.in లేదా www.agriculture.ap.gov.in అనే అధికారిక వెబ్సైట్ ని సందర్శించాలి. అక్కడ తమ ఆధార్ నెంబర్ ద్వారా లాగిన్ అయ్యి E Crop బుకింగ్ సమయంలో నమోదు చేసిన అన్ని వివరాలు మరోసారి జాగ్రత్తగా పరిశీలించుకోవచ్చు. ఒకవేళ పంట వివరాలు, విస్తీర్ణం లేదా ఇతర సమాచారం తప్పుగా ఉంటే వాటిని సవరించి తిరిగి సమర్పించే వెసులుబాటు ప్రభుత్వం కల్పించింది. దీంతో రైతులు ఎలాంటి ఆందోళన లేకుండా తమ వివరాలను సరిగ్గా నమోదు చేసుకోవచ్చు. మరోవైపు రబీ సీజన్ E Crop బుకింగ్ ప్రక్రియను మరింత పారదర్శకంగా, రైతులకు న్యాయం జరిగేలా చేయడానికి ఏపీ ప్రభుత్వం కొన్ని కీలక మార్పులు చేసింది. రైతుల అంగీకారం తప్పనిసరిగా ఉండేలా కొత్త విధానాన్ని అమల్లోకి తీసుకొచ్చింది. ఈ నూతన విధానం ప్రకారం రైతు సేవా కేంద్రాల్లోని వ్యవసాయ శాఖ సిబ్బంది రోజువారీగా కొన్ని సర్వే నెంబర్లను ఎంపిక చేసి ఫీల్డ్ విజిట్ చేసి తేదీని ముందుగానే వెబ్ మాడ్యూల్లో నమోదు చేస్తారు. అలాగే ఫలానా తేదీన మీ పొలంలో E Crop బుకింగ్ నమోదు జరుగుతుంది అనే సమాచారం రైతుకు ముందుగానే తెలిసేలా ఫీల్డ్ విజిట్ కు 2 రోజుల ముందే రైతు మొబైల్ నెంబర్ కు రైతు సేవా కేంద్రం నుంచి సందేశం పంపిస్తారు. దీనివల్ల రైతు కూడా పొలంలో ఉండి నమోదు ప్రక్రియను ప్రత్యక్షంగా పరిశీలించే అవకాశం లభిస్తుంది. E Crop బుకింగ్ పూర్తయి వివరాలు సర్వర్ కు అప్లోడ్ చేసిన తర్వాత కూడా రైతుకు మరోసారి సమాచారం అందుతుంది. పంట పేరు, బుకింగ్ ఐడి, సాగు విస్తీర్ణం వంటి పూర్తి వివరాలతో రైతు సెల్ ఫోన్ కు మెసేజ్ వస్తుంది. ఆ మెసేజ్ లో ఉన్న వివరాలు సరిగ్గా ఉన్నాయని రైతు అంగీకారం తెలిపిన తర్వాతే E Crop నమోదు ప్రక్రియ పూర్తవుతుంది. దీంతో ఎలాంటి తప్పులు లేకుండా రైతు సమ్మతితోనే E Crop బుకింగ్ ముగిసేలా ప్రభుత్వం చర్యలు తీసుకుంది. అదేవిధంగా వ్యవసాయ శాఖ సిబ్బంది పొలాన్ని సందర్శించిన సమయంలో లేదా తర్వాత ఆన్లైన్ పోర్టల్ ద్వారా ఈ కేవైసీ పూర్తి చేసే అవకాశం కూడా ఉంది. ఈ కేవైసీ పూర్తయిన తర్వాత తుది నిర్ధారణగా రైతు మొబైల్ కు మరో సందేశం వస్తుంది. ఈ మొత్తం ప్రక్రియ ద్వారా పంటలు పండించిన ప్రతి రైతు కూడా ప్రభుత్వ పథకాల లబ్ధిని పొందేలా E Crop బుకింగ్ వ్యవస్థను ఏపీ ప్రభుత్వం మరింత బలంగా, విశ్వసనీయంగా రూపొందించింది.